chandrababu గారు ఒక పెద్ద ఎలిగేషన్ చేశారు. ttdలో అంటే తిరుపతి తిరుమల దేవస్థానంలో అక్కడ పంచేటువంటి ప్రసాదం లడ్డుల్లో animal fat అంటే జంతువుల యొక్క కొవ్వుతో తయారు చేసినటువంటి నూనెనో నెయ్యినో ఏదైనా సరే దాన్ని ఏదైనా అన్నేయండి, దానితో తయారు చేస్తున్నారు లడ్డులు అని చెప్పేసి ఒక పెద్ద ఎలిగేషన్. అది చాలా పెద్ద ఎలిగేషన్. ఎందుకంటే first of all number 1, Tirupati Tirumala దేవస్థానం అనేది హిందూ మతానికి సంబంధించినటువంటి ఒక పవిత్ర స్థలం. అక్కడ వెజిటేరియన్స్ సిస్టమ్ అనేది నడిచిద్ది, నాన్ వెజిటేరియన్ సిస్టమ్ నడవదు ttdలో. ఇప్పుడు అలాంటిది animal fat నుంచి తీసుకొచ్చి వీటి లడ్డూలు చేస్తానంటే అది పెద్ద ఎలిగేషన్. అది ఒకవేళ అది నిజమైతే ఆంధ్రప్రదేశ్ మొత్తం అల్లకల్లోలం అయిపోవాలి. ఒకవేళ నిజంగా ఇది తిరుపతి తిరుమల దేవస్థానంలో animal fat తోటి లడ్డూలు చేసి అమ్ముతున్నారంటే ఈ పాటికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువులు రచ్చరచ్చ చేసి గొడవ గొడవ చేసి అసలు గందరగోళం చేసేయాలి. అలాంటిది ఏం లేదు కదా. అంటే అర్థం అది ఒక that is a wild allegation అది. ఓకే సరే, ఇది ఒకటి. రెండు, ఆ animal fat తోటి ఆ లడ్డూలు చేయాలంటే ఎవరు అక్కడ లడ్డూలు చేస్తుంది? తిరుపతి తిరుమల దేవస్థానంలో నాసిరకం లడ్డులు అమ్ముతున్నారని చెప్పేసి ఎవరో అంటే తిరుపతి తిరుమల దేవస్థాన ttdకి సంబంధించినటువంటి వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి, ఒకసారి ఒక ప్రెస్ మీట్ పెట్టి, మీకు కావాలంటే వెబ్సైట్లో ఉండి చూసుకోండి, ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళే ఏం చెప్పారట, ప్రసాదం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఈ లడ్డూలు తయారు చేసేది వైష్ణవ బ్రాహ్మణ్స్ అట, వైష్ణవ బ్రాహ్మణ్స్ చేస్తారు, తయారు చేస్తారు దీన్ని. ఇవి నా మాటలు కాదు, ttd వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పి మాటలు ఇవి. వాళ్ళు రిలీజ్ చేసిన ఒక ప్రెస్ నోటుకి సంబంధించిన మాట అది. ttdలో సర్క్యులర్లో కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. పై వైష్ణవ బ్రాహ్మణ్స్ తయారు చేస్తారు దాన్ని, కాబట్టి తప్పుడు ప్రచారాలు చేయకండి అని చెప్పేసి ttd స్వయంగా ప్రెస్ మీట్ పెట్టింది. ఇప్పుడు ఇక్కడ ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటంటే, chandrababu గారు చేసిన ఎలిగేషన్ ఏదైతే ఉందో, యానిమల్ కొవ్వుతో, జంతువులతో వచ్చినటువంటి ఆ కొవ్వుతో వీళ్ళు లడ్డూలు తయారు చేస్తున్నారన్నటువంటి ఆ యొక్క ఎలిగేషన్ ఎవరి మీద చేశారు మీరు? వైష్ణవ బ్రాహ్మిన్స్ మీద చేశారా? ఇప్పుడు వైష్ణవ బ్రాహ్మిన్సే కదా ఇప్పుడు అక్కడ తయారు చేస్తుంది, మేమే వైష్ణవ బ్రాహ్మిన్స్ తయారు చేస్తున్నారు, ఒక టీం ఉంది, ఒక పవిత్రమైనటువంటి టీం అది, వైష్ణవ బ్రాహ్మిన్స్ చాలా నిక్కచ్చిగా ఉంటారు, వాళ్ళు తయారు చేస్తున్నారు అని చెప్పి. అంటే ఇంక మరి బ్రాహ్మణ్స్లో కూడా రకరకాల బ్రాహ్మణ్స్ ఉన్నట్టున్నారేమో, ఉన్నారు మా రిలేటివ్స్ కొంతమంది, అంటే మా రిలేటివ్స్ సర్కార్ బ్రాహ్మణ్స్ అనమాట, బెంగాలీ సర్కార్ బ్రాహ్మణ్స్. ఓకే, మరి ఇక్కడ వైష్ణవ బ్రాహ్మణ్స్ అంటే మరి ఇంక బ్రాహ్మణ్స్లో కూడా రకరకాలు ఉన్నారేమో. ఓకే, బ్రాహ్మిన్స్లో కూడా డిఫరెంట్ కైండ్స్ ఉన్నట్టున్నారు. సరే, ఏదైనా సరే వైష్ణవ బ్రాహ్మిన్స్ తయారు చేస్తున్నారని చెప్పి వీళ్ళే చెప్పారు. సరే, ఈ వైష్ణవ బ్రాహ్మిన్స్ తయారు చేస్తున్నారు అని అంటే ఈయన యానిమల్ కొవ్వుతో తయారు చేస్తున్నారంటే వీళ్ళు చేస్తున్నారనా? ttdలో వైష్ణవ బ్రాహ్మిన్స్ కొవ్వుతో, I mean animal ఫ్యాట్తో లడ్డూలు తయారు చేస్తున్నారని you are alleging on the Vaishnava Brahmins. Chandrababu Naidu గారి throwing an allegation on the Vaishnava Brahmins. ఎందుకంటే వాళ్ళకే తయారు చేస్తుంది లడ్లు. సరే కాదండి, వాళ్ళకి తయారు చేయట్లేదు, వాళ్ళకి సంబంధం లేదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలా చేస్తారు? లడ్డు లేని వైఎస్ఆర్సీపీ వాళ్ళు తయారు చేస్తున్నారా? ttd అనేది ఇండిపెండెంట్ వ్యవస్థ, అది ఓన్లీ అది మేనేజ్మెంట్ మాత్రమే పార్టీ, అది అక్కడ చైర్మన్లు ఎవరు వేయాలి, నామినేటెడ్ పోస్టులు ఎవరు వేయాలి అనేది అది మాత్రమే అధికారం ఉంది తప్ప రాజకీయ పార్టీలకి అక్కడ మేనేజ్మెంట్ అంతా కూడా ఆ ట్రస్ట్ బోర్డే కదా చేసేది. సరే, వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉంది అనుకోండి, వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా సరే మళ్ళీ వైష్ణవ బ్రాహ్మిన్స్ వీళ్ళతో కుమ్మక్కైతే తప్ప చేయలేరు కదా. అది ఎటు చూసినా ఈ ఎలిగేషన్ అనేది ఈ వైష్ణవ బ్రాహ్మిన్స్ మీద చేసినటువంటి ఎలిగేషన్ లాగానే కనిపిస్తుంది అది chandrababu నాయుడు గారు. అంటే ఒక ఆ వైష్ణవ బ్రాహ్మిన్స్ వీళ్ళతో కుమ్మక్కైపోయి ఆ యానిమల్ ఫ్యాట్తో లడ్డు తయారు చేస్తున్న అసలు అది పెద్ద ఎలిగేషన్ అది. సరే, ఇదంతా కాదండి, పాపం వాళ్ళకి తెలియకుండా సప్లైలు అంటే ఫుడ్ సప్లై చేస్తారు, అంటే ఇప్పుడు నెయ్యి సప్లై చేస్తారు. chandrababu నాయుడు గారు ఆ మాట అంటానికి ఒక కారణం కూడా ఉందిలేండి. ఎందుకంటే ఈ మధ్య యానిమల్ ఫ్యాట్ని నెయ్యితో కలిపి కొన్ని ప్యాకెట్లు చేసి కొన్ని ఫ్రాడ్ కంపెనీలు అమ్ముతున్నాయి. అది ఎందుకంటే ఎందుకు ఆ మాట అన్నారంటే chandrababu నాయుడు గారు, there are some fake suppliers and fake brands, నాసిరకం బ్రాండ్స్ కొన్ని ఉన్నాయి నెయ్యి అమ్మేవాళ్ళు. ఆ నెయ్యి అమ్మేవాళ్ళు వీళ్ళు దీంట్లో animal fat కలుపుతున్నారు. ప్లస్ మోరోవర్ దుబాయ్ లాంటి కొన్ని ముస్లిం కంట్రీస్లో అక్కడ ఎక్కువగా బిర్యానీలు తింటారు, ఎక్కువగా నాన్ వెజ్ బిర్యానీ ఎక్కువ, నాన్ వెజ్ అంటే మటన్ చికెన్ బిర్యానీలు ఎక్కువ తింటారు అక్కడ వాళ్ళు. సో యానిమల్ బిర్యానీ తింటారు కాబట్టి ఆ బిర్యానీలో వీళ్ళు ఈ animal fat నెయ్యితో కలిపి తయారు చేస్తారు టేస్ట్ రావడానికి. ఈవెన్ ఇక్కడ హైదరాబాద్ పాత బస్తీ లాంటి ప్లేసుల్లో కూడా అక్కడ బిర్యానీ డిఫరెంట్ టేస్ట్ వచ్చింది, ఎందుకంటే ఈ యానిమల్ ఫ్యాట్తో తయారు చేసిన నెయ్యిని కలుపుతారు అనేది. సో ఆ ఎలిగేషన్ ఉంది. అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు ఇది దీంతో లడ్డు చేస్తున్నారు అన్నప్పుడు ఆ లడ్డుకి నెయ్యి సప్లై చేస్తుంది ఒక కంపెనీ సప్లై చేస్తుంది అంటే అర్థం chandrababu నాయుడు గారు is alleging on the company, if not Vaishnava Brahmins and is alleging on the company. Company మీద ఎలిగేషన్ చేస్తే మరి ఆ కంపెనీ మీద మీరు మీదే కదా ప్రభుత్వం, అసలు ఇదంతా పాపం అది.
తిరుపతి దేవస్థానంలో ఒక యానిమల్ని చంపేసి దాని ద్వారా తీసినటువంటి నెయ్యిని తీసుకొస్తే ఈ లడ్డూలు చేస్తున్నారంటే పాపం వీళ్ళందరూ ఇది పవిత్రమైనటువంటి లడ్డు అని చెప్పి రోజు దాన్ని అందరికీ పంచి ఎంత భక్తితో ఉన్నారు. అది పెద్ద పెద్ద క్రైమ్. అది అంతమంది భక్తుల యొక్క మూఢనమ్మకాలని వమ్ము చేయటం అంటారు. నిజంగా అది జరిగితే మరి నీ కంపెనీ మీద యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? మీ గవర్నమెంట్ రాగానే వేయండి, విచారణ వేయండి, ఆ కంపెనీని పిలవండి, టెస్ట్కి పంపించండి, ఆ సప్లై చేసిన కంపెనీలు వాళ్ళు నిజంగా యానిమల్ ఆయిల్ కలుపుతున్నారా లేదో టెస్ట్ చేయండి. ఊరికే స్టేజ్ మీద కూర్చొని ఒక ఎలిగేషన్ వేసేస్తే ఇంతమంది భక్తులు రెచ్చగొట్టడమే కదా. ఇప్పటికే ప్రజల్ని ఈ మత విధ్వంసకరమైనటువంటి మత మూఢనమ్మకాల నుంచి బయటికి తీసుకురావడానికి ఎంతోమంది సామాజికవేత్తలు, సోషల్ యాక్టివిస్ట్ కష్టపడి కష్టపడి వీళ్ళని తీసుకురావడానికి నానా కష్టాలు పడుతుంటే మీరు ఇంకా ఆ మత విధ్వంసానికి తీసుకెళ్ళిపోతే ఎంత కష్టం అదే. ఇంతకుముందు ఎప్పుడో ఏదో కొన్ని వేదాల్లో ఇది పలానుడు, ఇది వాడేవాడు శూద్రుడు అంటండి, ఈడేమో క్షత్రియుడు, అతనేమో బ్రాహ్మణుడు, ఇతనేమో వైశ్యుడు అని చెప్పేసి నాలుగు ముక్కలు చేసేసి ఇతని శూద్రుడు అని చెప్పగానే ఆ యొక్క భావన నుంచి బయటికి తీసుకురావడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. అరే లేదు రే భాయ్, అదంతా కాదు, మనుషులందరూ ఒకటే, మానవ జాతి మొత్తం ఒకటే జాతి అని చెప్పి చెప్పడానికి సామాజికవేత్తలు పడ్డ కష్టం నానా కష్టం కాదు. దాన్ని స్లోగా ఇప్పుడు బయటకు వచ్చారు ప్రజలు. కొంచెం బయటకు వచ్చి చివరికి హిందూ మతవాదులు కూడా వాళ్ళ స్టేట్మెంట్లు మార్చుకొని, ఇది కూడా మనుధర్మ శాస్త్రానికి మాకు సంబంధం లేదు, మేము రాయలేదు కుల వ్యవస్థ, వృత్తుల నుంచి వచ్చాయని వాళ్ళు వాళ్ళు డిఫెండ్ చేసుకునే స్థాయికి వెళ్ళిపోయారంటే ఎట్లా ఒకటి కష్టపడి వాళ్ళని బయటికి లాగారు, తీసుకురాగలిగారు. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు తగులుకున్నారు, వాళ్ళు పోయారు, ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు తగులుకున్నారు. ఈ మత విధ్వంసాలని సృష్టించాలి, మతాల్ని రెచ్చగొట్టాలి, మతాలను రెచ్చగొట్టేసి ఈ ప్రజలు మొత్తం అమాయకమైన ప్రజలు ఏముంది, దేవుడి పేరు చెప్పుకొని ఏదైనా చేయడానికి రెడీ ఉంటారు. The irrespective of any religion. Even Christians అదే చేస్తున్నారు, ముస్లిమ్స్ అదే చేస్తున్నారు, హిందువులు అదే చేస్తున్నారు. ఎనీ రిలీజియన్ దేవుడి పేరు చెప్పగానే ప్రాణాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు దేవుడి పేరు చెప్పగానే. ఓకే, అంతే కదా. ఇప్పుడు చాలామంది ఇదిగో దేవుడు పిలుస్తున్నాడు అని చెప్పి సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దేవుడు పిలుస్తున్నాడు అని చెప్పేసి ఉపవాసాలు పేరుతో అన్నం తినకుండా 30-40 రోజుల నుండి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే నేనేమన్నానంటే ఈ యొక్క మతం మీద ఉన్నటువంటి వీక్నెస్ని క్యాచ్ చేసి రాజకీయ నాయకులు మత విధ్వంసాలు లేపడం, మతపరమైనటువంటి ఆరోపణలు చేయటం, మతపరమైనటువంటి రెచ్చగొట్టడం ప్రజల్ని, ఇది ఏమంటే వినాశకరమైన బుద్ధి ఏదో something, right? There is something I don't exactly.
There some proverb, okay, అంటే it is for destruction అని వచ్చింది లాస్ట్న. అలాంటిదే ఇది. They entirely want to destroy the community of India. ఈ మతం పేరుతో చెప్పి they want to destroy the country of this country, అంతే. Entirely collapse the country, unity of the people, the Indian అనేటువంటి భావన తీసి పడేసి మతాల మతాల పేరుతో, కులాల కులాల పేరుతో కుమ్ములాడి పెట్టి చంపేయాలి మతాన్ని. అదే వాళ్ళ అల్టిమేట్గా లేక రాజకీయ నాయకుల యొక్క ఎయిమ్, రాజకీయ విధ్వంసకుల యొక్క ఎయిమ్. ఓకే, దీన్ని మేము 100% అడ్డుకుంటాము. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ యొక్క మత విధ్వంసాలు లేపేటువంటి ఈ దుర్మార్గమైనటువంటి రాజకీయం నుంచి బయట విడిపించడానికి ఏం చేయాలో చేస్తాం మేము. Yes, we are thinking, I'm also see deeply thinking. దీనికి ఒక మూమెంటే పట్టుకురావాలి, ఒక ఉద్యమమే పట్టుకురావాలి దీనికి. లేదంటే ఈ రాజకీయ ఆ రోజు ఎవరో చేసిన పనికి కొన్ని సంవత్సరాలుగా బలైపోయినటువంటి కొన్ని జాతులు, నిమ్న జాతులు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేటువంటి రాష్ట్రము ఇలాంటి రాజకీయ నాయకుల యొక్క మత బోధనలకి బలైపోతున్నారు. దాన్ని బలవకుండా చేయాలంటే ఒకటే మార్గం ఏంటంటే, రాష్ట్రం అనేది మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా రాజకీయం చేయాలి. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అభివృద్ధి పథంలోకి నడపాలి. మతం పేరు, కులం పేరు ఎత్తనటువంటి రాజకీయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం. chandrababu గారు, మీరు చేసిన ఎలిగేషన్ కరెక్ట్ అయితే మీరు దాన్ని నిరూపించండి, నిరూపించి మీరు యాక్షన్ తీసుకోండి. అది కనుక తప్పు అయితే మత విద్వేషాలు లేపడానికి చేసినటువంటి ఒక స్టేట్మెంట్గా భావించి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నష్టం చేస్తుందనేది మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. Thank you.